రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని కుత్బుల్లాపూర్ గ్రామంలో మంగళవారం శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పద్నాలుగో వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. వేడుకల సందర్భంగా స్వామి వారి కళ్యాణ మహోత్సవం భక్తిశ్రద్ధలతో సాగింది. ఆలయ అర్చకులు సంప్రదాయ పద్ధతిలో మంత్రోచ్చారణలతో వివాహ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీ సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని ఆశీర్వాదాలను పొందారు. ఎమ్మెల్యే మల్ రెడ్డి రంగారెడ్డి కళ్యాణానికి హాజరై అనంతరం ఆయన మాట్లాడుతూ, పద్నాలుగు సంవత్సరాల నుంచి కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్న అందుకు గ్రామ ప్రజలందరినీ వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని ఆయన అన్నారు. కళ్యాణం అనంతరం స్వామివారి ఉత్సవమూర్తులను అలంకరించి భక్తులకు దర్శనం ఇచ్చారు. వివిధ చుట్టుపక్కల గ్రామాల, పట్టణాల నుంచి విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొని భక్తిభావంతో స్వామివారిని ప్రార్థించారు.
కుత్బుల్లాపూర్ గ్రామంలో భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని పద్నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో వెంకటేశ్వర స్వామి మనందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి పిల్ల పాపలతో సంతోషంగా ఉండడానికి మనం భగవంతుని ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ప్రార్థన చేస్తుంటాం. అలాంటి వెంకటేశ్వరుడు మన దగ్గర కుత్బుల్లాపూర్లోనే మనందరికీ ఆశీర్వదించడానికి మరి ఇక్కడ మన దగ్గరికి వచ్చినారు. మరి ఆయన ఆశీస్సులు గ్రామస్తులందరికీ ఉండాలని వెంకటేశ్వర స్వామిని కొలిసిన ప్రతి ఒక్కరూ ఏ ఇబ్బంది లేకుండా ఉంటారు అనే దానికి ఎన్నో నిదర్శనాలు ఉంటాయి. అందుకే నేను ఇప్పుడు మన మునగనూరు తొర్రూరు మధ్యలో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తిరుమల తిరుపతి పద్ధతి ప్రకారంగా ఇక్కడ జరపడానికి ఒక పెద్ద దేవాలయాన్ని అక్కడ నిర్మించమని వెంకటేశ్వర స్వామి ఇచ్చిన ఆజ్ఞకు అనుగుణంగా సేవకులుగా మన నేను కూడా అక్కడ పనిచేయడానికి మొన్ననే ఎనిమిదవ తారీఖు నాడు మరి పెద్ద ఎత్తున భూమి పూజ చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. భగవంతుడు అందరినీ మన ప్రాంతం హైదరాబాద్ తూర్పులో ఉండే వాళ్ళందరికీ అనుగుణంగా ఉండే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుణ్ణి చూసినట్టుగా మరి అక్కడ మన ప్రాంతం వాళ్ళందరూ చూసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, మరి ఇక్కడ మన కుత్బుల్లాపూర్ గ్రామంలో భాస్కర్ గాని ఇక్కడ ఉండేటువంటి నాయకులందరూ మొన్ననే ఇక్కడ ఎండోమెంట్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ అధ్యక్షులు, మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇంకా ఇక్కడ అభివృద్ధి కోసం నా వంతు కూడా ఏది చెయ్యమన్నా చేయడానికి నేను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. తప్పకుండా మొన్ననే భాస్కర్ అడిగితే ఇరవై ఐదు లక్షలు ఇక్కడ ఇచ్చిన, ఇంకా కావాలంటే కూడా ఇస్తాను. ఏ కొదువ లేకుండా మనమంతా నిమిత్త మాత్రులం. వెంకటేశ్వర స్వామి యొక్క దయా దాక్షిణ్యాలతోనే మనందరం పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నాం. ఇరవై ఐదు లక్షలకి ఇంకా ఏమైనా తక్కువ పడ్డా నేను అది పూర్తి చేయించడానికి
భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పద్నాలుగో వార్షికోత్సవం మా గ్రామంలో కుత్బుల్లాపూర్ గ్రామంలో జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి చాలా మంది ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అట్లనే మన జెడ్పీటీసీ గారు వచ్చారు, ఎంపీపీ గారు వచ్చారు, మాజీ పెద్దంబర్పేట మున్సిపాలిటీ కౌన్సిలర్లు కూడా వస్తున్నారు, ఎమ్మెల్యేతో పాటు వాళ్ళు కూడా వస్తారు. ఈ యొక్క కార్యక్రమం మా గ్రామంలో పద్నాలుగేళ్ల సంది చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది.
బ్రహ్మాండం.
ప్రేక్షకులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఇంకా ముందు ముందుకు కూడా గుడి డెవలప్మెంట్ కొన్ని గత పద్నాలుగు సంవత్సరాల సంది ఏ చైర్మన్ ఉన్నా వారు పారితోషికం వాళ్ళు చేస్తూ ఇంత మటుకు డెవలప్ అవుతుంది. ఇంకా ముందు ముందుకు ఇంకా డెవలప్ కావాలని ఈ యొక్క గ్రామానికి విచ్చేస్తున్న అందరూ ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా అధిక సంఖ్యలో వారి యొక్క వారి యొక్క ఏది ఉంటే మన డెవలప్మెంట్ కు వాళ్ళతో తగిన పారితోషికం ఇంకా ముందుకు వేయాలని చెప్పి వారందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
ఈ కుత్బుల్లాపూర్ గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి పద్నాలుగో వార్షికోత్సవంలో మా గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు, మా జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, మిగతా పార్టీ నాయకులు ఈ కళ్యాణానికి విచ్చేసి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలు ఎంతో సహకారంతో ఈ గ్రామం పద్నాలుగు సంవత్సరాల కింద అప్పుడు నేను సర్పంచ్ ఉండగా స్టార్ట్ అయింది. అప్పుడు ఉప్పల్ రమేష్ గారు ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి చందా తెచ్చి చాలా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర ఇప్పుడు ఇప్పటి వరకు రెండు కోట్ల రూపాయలతో ఇప్పటి వరకు అయినాయి. వచ్చిన చైర్మన్ గాని, కమిటీ వాళ్ళు గాని, గ్రామస్తులు గాని అందరి సహకారంతో ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణము ఘనంగా జరుగుతుంది. ఇంకా ముందు కూడా మా సాయశక్తుల ఈ గుడిని అభివృద్ధికి మేము పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మాట్లాడతావా?
ఈరోజు
కుత్బుల్లాపూర్ గ్రామంలో భూనీల సమేత వెంకటేశ్వర స్వామి పద్నాలుగవ వార్షికోత్సవం జరుగుతున్న శుభ సందర్భంలో ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగి గ్రామస్తులే కాకుండా ఈ మండలంలో, పక్క మండలంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న శుభ సందర్భంలో ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కుత్బుల్లాపూర్ ఆలయ కమిటీ చైర్మన్ ఎల్లమయ్య గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ వీరస్వామన్న గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ భాస్కర్ అన్న గారు, మరి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు స్వయంభుగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి ఇంత పెద్ద ఎత్తున రోజు రోజు దిన దినదినాభివృద్ధిగా ఈరోజు ఆలయాన్ని చాలా అద్భుతంగా మరి దాదాపు రెండు కోట్లతోటి అభివృద్ధి పరిచిండ్రు. భవిష్యత్తులో కూడా పెద్ద ఇంత పెద్ద గుడి మన మండలంలో ఉండడం అదృష్టం. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈ మండల ప్రజలకు అందరికీ ఉండాలని ఈ యొక్క కార్యక్రమానికి కొద్దిసేపట్లో గౌరవ ఎమ్మెల్యే ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి మరి మరొక్కసారి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలకు ఉండాలా, ఈ రాష్ట్రం, ఈ జిల్లా, ఈ మండలం, ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్. ఈరోజు పద్నాలుగో పద్నాలుగో సంవత్సర వార్షికోత్సవం జరుగుతున్నది. కావున ఎమ్మెల్యే గారు, మనకు ఎంపీపీ గారు, మరియు మాజీ చైర్మన్ సర్పంచ్ గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, ఇక్కడ మా కార్యకర్తలు, మా టెంపుల్ డైరెక్టర్స్ అందరం కూడా ఎంతో కృషి చేస్తున్నాం. అదే గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఒక పది సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు డైరెక్టర్ ఉన్నాను. మళ్ళీ ఈరోజు చైర్మన్ అవకాశం వచ్చింది. ఈ ఊరి మా పెద్దలందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. నేను నమస్కారం చేస్తే దండం పెడుతున్నాను. ఇరవై సంవత్సరాల కింద కూడా మేము ఏమి లేకుండా పాత శిల శీలమైపోయిన గుడిని ఈరోజు ఈ తీర్చిదిద్దినాము. మాకన్నా ముందు ఉన్న మేము రమేష్ భీమవరం రమేష్ గౌడ్ చైర్మన్ ఉన్నప్పుడు నేను డైరెక్టర్గా పనిచేసిన. ఆ సమయంలో బండారు రమేష్ అనే ఉప్పల్ వాస్తవులు వాళ్ళని కలిసి, అన్న ఈ విధంగా ఉంది గుడి, మీరు ఏమైనా సహాయం చేయమంటే నేను డెఫినెట్గా చేస్తాను అని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చిండు. ఆయన ఇక్కడికి వచ్చి చూసి, నేను గుడి ఏమైనా కట్టిస్తే మీకు అభ్యంతరం అని అడిగినాడు. లేదు మాకేం అభ్యంతరం లేదు. సర్పంచ్ గారు బుద్ధ వీరస్వామి గారు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సర్పంచ్ గారు ఈ విధంగా ఉంది మరి ఎట్లా అంటే నేను కూడా సహకారం చేస్తా అని చెప్పి వీరస్వామి గారు చెప్పినారు. ఎంపీటీసీ గారు ఆయన ఆ రోజు ఉప సర్పంచ్గా ఉన్నాడు, ఆయన కూడా మాకు కృషి చేసినాడు. ఈ మా ఊరి గ్రామ ప్రజలందరూ కలిపి పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్తున్నాను అందరికీ. దాని తర్వాత సంపత్ కుమార్ గౌడ్ గారు మాజీ చైర్మన్, ఆయన ఆయన కృషి ఆయన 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 టీం అంతా ఆయన కృషి ఆయన తగ్గ శక్తితో బాగా గుడిని కూడా డెవలప్ చేస్తున్నాడు. ఈ ఈ సంవత్సరం మాకు కొండ ఎల్లమ్మ, నా పేరు ఎల్లేష్ ఎల్లేష్ కుర్మా.
మూల ప్రవీణ్ కుమార్ గౌడ్, కాకాపేట వాసవి మూల ప్రవీణ్ కుమార్ గౌడ్ వంద రూపాయలు.
ఈ రోజు నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను శాయశక్తుల ప్రయత్నం చేసి దీన్ని ఇంకా తీర్చిదిద్దుతానని నేను.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు కుత్బుల్లాపూర్ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తునికి ధన్యవాదాలు. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరంలో చైర్మన్ గా పనిచేసిన నా ఒక అదృష్టం అనుకుంటున్నా. మా కమిటీ మా కమిటీకి గ్రామస్తులందరూ సహకరించినారు. మా శాయశక్తుల మేము ఒక ముప్పై ముప్పై ఐదు లక్షల ఫండ్స్ తెచ్చి భక్తుల తన పరద కూడా కానీ లోపల గ్రానైట్ కానీ నిర్మించినాము. గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
బండిరాల శంకరయ్య బండిరాల శంకరయ్య కుమారులు బండిరాల
శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కుత్బుల్లాపూర్ గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా.
రూపాయలు.
ఐదు వందల సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నటువంటి యొక్క ఆలయం రెండు వేల పదకొండవ సంవత్సరంలో నూతన ఆలయంగా ఏర్పడి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
భక్తులు తమ అమూల్యమైన కానుకలను ఇక్కడ అందజేయవలసిందిగా కోరుకుంటున్నాము. స్వామి వారికి అన్నదానం, అన్నప్రసాద కార్యక్రమం పదివేల అమూల్యమైన కానుకలను ఆ పవిత్రమైన తిరుమల ఏ విధంగా ఉందో ఒడి చేసుకొని ఇక్కడ చెల్లించవలసిందిగా కోరుకుంటున్నాం.
అలాగే ఈ సంవత్సరం పద్నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజున స్వామివారి యొక్క విశేషమైన తిరు కళ్యాణ మహోత్సవాన్ని మన దేవాలయ కమిటీ చైర్మన్ కొండ్రు ఎల్లమయ్య గారి ఆధ్వర్యంలో, మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ గారి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నాం.
లే భీమగోని నంజన్ గౌడ్ కుమారులు భీమగోని సతీష్ గౌడ్, భీమగోని రాజీవ్ గౌడ్, భీమగోని మణికంఠ గౌడ్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు స్వామి వారికి అన్న సమర్పిస్తున్నారు.
ఈ యొక్క స్వామి భక్తుల కొంగు బంగారంగా విరాజమానమగుతూ భక్తుల కోరికలు తీరుస్తూ ఈ యొక్క స్వామి అందరి కోరికలు తీరుస్తూ ఉన్నాడు.
భీమగోని కీర్తిశేషులు భీమగోని రంజన్ గౌడ్ కుమారులు భీమగోని సతీష్ గౌడ్,
ప్రతి సంవత్సరం లాగే చాలా మంది స్వామికి విశేషమైనటువంటి కైంకర్యాలు చేసుకోవడం జరిగింది.
భీమగోని రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు స్వామివారికి.
ధన కనక వస్తు రూపంలో స్వామివారికి ఆభరణాలు సమర్పణ చేయడం జరిగింది. విశేషమైనటువంటి వస్తువులను దానం చేయడం జరిగింది.
గోవిందు వెంకటయ్య యాదవ్ ఐదు వందల పదహారు రూపాయలు.
ఇవన్నీ కూడా స్వామి యొక్క వైభవం. ఇక్కడ స్వామి భక్తుల కొంగు బంగారంగా సంతానం లేనటువంటి వారికి గరుడ ప్రసాదం తీసుకున్న వారందరికీ కూడా సంతానం కలిగినటువంటి సందర్భాలు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరిగింది.
గోవిందు వెంకటయ్య యాదవ్ ఐదు వందల పదహారు రూపాయలు.
అంత విశేషమైనటువంటి యొక్క స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం కూడా జరుపుకొని మళ్ళీ సంవత్సరం నూతనమైనటువంటి కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ జరిపించుకోవాలని ఆ స్వామిని ప్రార్థన చేస్తూ, దీనికి మీ ద్వారా భక్తులందరికీ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని స్వామివారికి అంగరక్షకులు కానుకలుగా సమర్పిస్తున్నటువంటి వారు నారసింహ గుప్తా.
శుభం భూయాత్, ఓం స్వస్తి.